శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికా హార తుషార. మనం ఆ తుషార పదం కిందట మాట చెప్పుకోవడం మర్చిపోయాం, పేనలో దూకేము. తుషారము, తుషార్ మంచి పేరు, చాలా మంది వాడుకుంటారు ఈ పేరు. తుషార అనే ఆడపిల్లలకి, తుషార్ అనే మగ అబ్బాయిలకి కూడా. తుషార్ అంటే మంచు, ఆ హిమము అన్నట్టుగా అనమాట. తుషార తెల్లని వస్తువు అది కూడా. చూడండి, చాలా కాలము మన దేశాన్ని మనం స్వచ్ఛ భారతంగా ఉంచుకున్నంత కాలము సినిమాలకి ఎప్పుడైనా అందమైన సీన్ తీయాలంటే మన వాళ్ళు హిమాలయాలకి వెళ్ళేవారు. చక్కగా తెల్లగా తెల్లగా ఉంటాయని అక్కడ పాడు చేసేసి తర్వాత స్విట్జర్లాండ్కి వెళ్ళడం మొదలుపెట్టారు. అది వేరే విషయం. కానీ అలా అది అందాన్ని, ఒక రకమైన ఆహ్లాదాన్ని, మనస్సుని, ఉల్లాసాన్ని కలిగిస్తుంది, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అందుకని తుషార. ఫేన అంటే నొరగ అని చెప్పుకున్నాము. ఫేన తర్వాత రజతాచల. ఇందాకలా తుషార అంటేనే మంచు. ఆ మంచు ఎక్కడైనా పడచ్చు. ఇన్ఫాక్ట్ మంచు తుషార్ అంటే ఒక విధంగా మంచు బిందువులు అంటారు సరే, అవి కూడా తుషారం అవుతుంది. మనకి పొద్దున్నే గడ్డి మీద ఇలా బిందువులు ఉంటాయి, తుషారం అది కూడా. తుషార ఫేన రజతాచల. రజత అంటే వెండి, సువర్ణ రజత తామ్ర అంటాం. సో రజత అంటే వెండి, రజత అచల అంటే వెండికొండ. వెండికొండ అంటే కైలాసము, మంచు హిమాలయ పర్వతం, అవన్నీ కూడా రజతాచలం అని కూడా అనొచ్చు వాటికి మరో పేరు. అంటే తెల్లని కొండ, తెల్లని మంచు, ఇలా తెల్లని వస్తువులు. ఫేన రజతాచల కాశ. కాశ అంటే ఒక రకమైనటువంటి తెల్లగా ఉండే రెల్లి గడ్డి పొద. గడ్డి మామూలుగా ఆకుపచ్చగా ఉంటుంది. ఇవి పొడవుగా ఇలా సన్నగా కాడల్లాగా ఉండి వాటికి తెల్ల తెల్ల పువ్వుల్లాగా ఉండి తెల్లగా కనబడుతుంది కాశ. ఒక విధంగా అందుకే ఆకాశ అని అంటారు. అంతటా అదే రంగు ఉంటే ఆకాశము అని. ఆకాశ ప్రకాశిస్తుంది అనమాట. రజతాచల కాశ ఫణీశ. ఫణీశ అంటే ఫణి అంటే ఒక విధంగా నాగుపాము, పాము. వాటికి ఈశ, వాటన్నిటికీ పెద్దమైనటువంటి వాడు అంటే ఆదిశేషువు అలాంటిది. ఆరు శివుడి దగ్గర ఉన్నటువంటి వాసుకి కూడా అవ్వచ్చు ఫణీశుడు అంటే. ఆ వాసుకి తెల్లగా ఉంటాడు, అందుకని ఫణీశ. కాశ ఫణీశ కుంద. కుంద అంటే అది కూడా ఒక రకమైనటువంటి పువ్వు. అడవిలో అడవి మల్లి అని కూడా అంటారు, అడవి మల్లి అని. కుంద, కాశ ఫణీశ కుంద. మిగతావి మళ్ళీ తర్వాత పద్యంలో చెప్పుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.